మోక్ష పంచమి విషయంలో వైదేహి బాగా ఆలోచించి వీళ్ళకి నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటే నేను చెడ్డదాన్ని అయిపోతున్నాను, తెగేదాకా లాగకూడదు, అందుకని మంచి దానిలాగా ఉంటూ వాళ్ళకి పాజిటివ్గానే అన్నీ జరుగుతున్నాయి అన్నట్టుగా నమ్మించి అప్పుడు నేను అనుకున్న పని జరిగిపోవాలని అయితే అనుకుంటూ వైదేహి ఈ చిత్రాజ్వాలలతో చేతులు కలిపి ఒక ప్లాన్ అయితే వేసింది. అయితే మోక్ష పంచమీలు బయటకు వెళ్తూ ఉంటే ఇంతలో పూజ చేసి హారతిస్తున్నట్టు వైదేహి వచ్చి పంచమి రెడీ అవ్వు, మనము హాస్పిటల్కి వెళ్దాము అనగానే మోక్ష భయపడిపోతాడు, పంచమి భయపడిపోతుంది. ఎందుకంటే మళ్ళీ ఎక్కడ తీసుకొని వెళ్ళి అబార్షన్ చేయిస్తుందో అన్నట్టు. కానీ మీరు బిడ్డను అంతగా నమ్ముతున్నారు కదా, ఇంక నేను కూడా మీ దారిలోకే వస్తాను, నాకే కోపాలు తాపాలు లేవు, బిడ్డ ఆరోగ్యంగా ఉండడమే నాకు కావాల్సింది, అందుకే ఫస్ట్ నుంచి మన ఫ్యామిలీ డాక్టర్ని నమ్ముకుంటే సరిపోతుంది కదా అన్నట్టు చెప్తుందన్నమాట. అంటే ఏమని, ఫ్యామిలీ డాక్టర్ పేరుతో పంచమి కడుపులో ఉన్నది మనకు సరిపడని బిడ్డ, అంటే ఆ బిడ్డ పుడితే మనకు అరిష్టాలు జరుగుతాయి అన్నట్టు చెప్పించి, అంటే బిడ్డ రూపంలో ఏదో వంకరలు టింకర్లు ఉన్నాయని చెప్పించేస్తే వాళ్ళంతటా వాళ్ళే ఆ బిడ్డను తీయించేస్తారు కదా అన్నట్టుగా ఆలోచన చేసి ఇక పంచమికి చెప్తుంది. మోక్షాకేమో డౌట్ కొడుతూనే ఉంటుంది, లేదు మమ్మీ ఇప్పుడేం స్కానింగ్ అవసరం లేదు అని చెప్పినా కూడా పంచమిని తన మాటలతో మాయ చేసేస్తుంది వైదేహి. ఏం పంచమి, నీ బిడ్డ ఆరోగ్యంగా ఉందో లేదో నువ్వు చూసుకోవాల్సిన అవసరం లేదా అంటే, పంచమి ఏమో మైండ్లో ఒక రకంగా మా అమ్మ కదా, ఒకవేళ నిజంగా నాగ అంశతో పుడితే నాగపాములాగే ఉంటుందా ఏంటి అన్నట్టు షాక్ అవుతుంది. మోక్షకేమో ఫుల్గా డౌట్ కొడుతూ ఉంటుంది, మా అమ్మ ఏదో చేసేలానే ఉంది కానీ పైకి మాత్రం మంచిగా నటిస్తూ ఉంది, పంచమిని అయితే నేను పంపించనని మొండికేసి చెప్తాడు. అయితే నువ్వు కూడా రా అన్నట్టు చెప్తుంది. ముందే డాక్టర్తో అయితే అన్నీ మాట్లాడేసి పెట్టుంటుంది వైదేహి. మరి మొత్తానికి బిడ్డ రూపం అయితే మంచిగా లేదు, అబార్షన్ చేయించుకుంటేనే మంచిది అన్నట్టు చెప్తుంది. అలాగే మోక్షతో కూడా ఒప్పిద్దాము, పంచమితో కూడా ఒప్పించి బిడ్డ మనకు అవసరం లేదు, అది అబ్నార్మల్గా ఉంది అన్నట్టు చెప్పించేసి తీయించేసేయాలని పెద్ద ప్లానే వేసింది మరి వైదేహి. మరి వైదేహి వేసిన ప్లాన్ని మోక్ష తిప్పి కొడతాడా లేదా అనేది పెద్ద ట్విస్ట్.